హలో అండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము.
మీ పేరు?
నా పేరు రాజు.
అవునా, ఇక్కడ మహారాష్ట్రలో ఎక్కడ ఏ సంత?
లోని సంతలో కొన్నాము. లోని సంతలో కొన్నాము. అరుణ్ భాయ్ అరుణ్ భాయ్ దగ్గర.
ఎవరి దగ్గర కొన్నారు? అరుణ్ భాయ్ దగ్గర. ఎంత మంచి ఆవులు ఇప్పించిండా? ఎలా రేట్లు ఎట్లా మీకు నచ్చిన ఆవులు ఇప్పించిండా?
మంచి ఆవులు ఇప్పించిండు. మాకు రేట్లు మంచిగానే ఉన్నది. ఆవుల కింద మాకు నచ్చినట్టు ఇప్పించిండు.
లేక ఇంకేమైనా ఆయన ఫోర్స్ గిట్ ఉందా మీకు ఇది తీసుకోమనేసి?
ఏం లేదు, ఏం లేదు, మంచిగానే ఇప్పించిండు అరుణ్ భాయ్. ఓకే,
మీకు నచ్చిందే ఇప్పించిండు కదా?
నాకు నచ్చిందే ఇప్పించిండు.
ఆ రేట్లు గిదా మీరు మీకు నచ్చిన రేట్లోనే ఇప్పించిండు కదా?
నాకు నచ్చిన రేట్లోనే ఇప్పించిండు. ఇంకోటి అరుణ్ భాయ్ మంచి ఆవులు ఇప్పించిండు. మేము తీసుకెళ్తున్నాం.
మీరు ఎన్ని ఆవులు కొన్నారు?
మేము 11 కొన్నామండి.
ఎక్కడండి మీది?
మాది హైదరాబాద్, ఇక్కడ జడ్చర్ల విలేజ్, బీబీనగర్, రాజాపూర్.
హైదరాబాద్లో ఎక్కడ? జడ్చర్ల విలేజ్, మండల్, ఓకేనండి. మీరంతా సంతోషమే కదా?
సంతోషం అండి.
ఇంకెవరైనా మీ ద్వారా నుంచి ఎవరైనా ఇక్కడ మహారాష్ట్రలో అరుణ్ భాయ్ దగ్గర ఆవులు కొన్నికి ఎవరైనా మీరు పంపిస్తారా?
పంపిస్తామండి. మాకు రేట్లు నచ్చినాయి, ఆవులు గిన్నె మంచిగా ఇప్పించిండు అరుణ్ భాయ్. ఇంకా పంపిస్తాము. ఇంకా మాకు ఆవులు నచ్చినాయి. 50,000 నుంచి ఇప్పించాడు. మంచి ఆవులు ఉన్నాయి. సంతోషం.
क्या रेट से दिया? रेट
ఏ రేట్ నుంచి ఏ రేట్ వరకు కొన్నారు?
50,000, 50,000,
50, हाँ, 50, 55,000।
50, 55,000.
हाँ, ये एक cow देखाओ।
రాజుగారు ఎలా ఉందండి మండి, మీకు నచ్చిందా?
నచ్చిందండి. మాకు ఆవులు బాగా వచ్చాయి. మాకు అరుణ్ భాయ్ మంచిగా ఇప్పించిండు.
ఈయనేనా?
50,000 నుంచి 55,000 మాకు మంచిగా దొరికినాయి. చాలా సంతోషం.
ఈయనేనా మీకు ఆవులు ఇప్పించింది?
ఈయననే.
ఓకే, మంచిదండి. ఓకే.